శ్రీ భగవానువాచ భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రీయమాణాయ వక్ష్యామి హితకామ్యయా. నేను ఇప్పటి వరకు చెప్పినదంతయు నీకీ విషయమునడ ఎంత శ్రద్ధ అనురాగము కలదో తెలుసుకొనుటకు మాత్రమే చెప్పి తిని. ఈ పరీక్షలో నీకీ విషయముల నెడ పూర్తిగా శ్రద్ధ కలదని తేలినది. మొట్టమొదట ఒక పాత్రలో కొంత నీరు పోసి ఆ నీరు ఆ పాత్రలో నిలుచునా లేక పొర్లిపోవునా అని చూతురు. అటుల చూచినప్పుడు మొదట పోసిన నీరు పొర్లిపోనిచో మరికొంత నీటిని పోసి ఆ పాత్రను నింపెదరు. అందువలననే నీకు మొదట కొద్ది విషయములను మాత్రమే చెప్పి తిని. ఇప్పుడు నీకు అన్ని విషయములు చెప్పవచ్చునని ధృవపడినది. కొత్తగా నౌకరును పెట్టుకొనినప్పుడు అతనిని పరీక్షించుటకై అతని కంటపడు రీతిని ఏదైనా విలువగల వస్తువును పెట్టవలెను. అప్పుడు అతనికి వస్తువునెడ అభిలాష కలుగలేదని నమ్మకము కలిగిన పిదప అతనికి ధన సంబంధమగు పనిని ఒప్పగించవలెను. ఇదే రీతిని ఓ అర్జున, నీవు నా పరీక్ష యందు ఉత్తీర్ణుడవైతివి. ఇందుచే నీవు నా సర్వస్వమైతివి. ప్రభువగు శ్రీకృష్ణుడు ఈ రీతిని చెప్పెను. ఎత్తైన పర్వతములను చూచి ఉప్పొంగి మేఘములు వర్షించుటకు సంసిద్ధమగు రీతిని శ్రీకృష్ణుడు కూడా ప్రేమచే నిండియున్నవాడై చెప్పసాగెను. వీరుడవగు ఓ అర్జున, వినుము. నేను నీకు మొదట చెప్పిన విషయములనే మరల తిరిగి చెప్పెదను. ప్రతి సంవత్సరము వ్యవసాయము చేసినప్పుడు రైతుకు మంచి పంట ప్రతి సంవత్సరము లభించుచో ఆ రైతు ఆ వ్యవసాయమునకే పరిశ్రమ చేయుటకు వెనుకాడడు. మాటిమాటికి అగ్నిలో పుటము పెట్టి శుద్ధమనర్చుటచే బంగారము యొక్క వన్నె ఇంకనూ వృద్ధియగుచుండును. కావుననే ఓ అర్జున, బంగారమును ఎక్కువగా పుటము పెట్టి శుద్ధమునర్చవలెనని లోకులు తలంచెదరు. ఇదే రీతిని నేను నీకు ఏ విధమగు ఉపకారము చేయుటలేదు. కానీ నా ఇచ్ఛ అనురాగములను అనుసరించి నా సంతోషము కొరకే ఈ మాటలను మాటిమాటికిని చెప్పుచున్నాను. ప్రజలు చిన్న చిన్న బిడ్డలకు నగలు పెట్టెదరు. వారికి ఆ నగలను గురించి ఏమి జ్ఞానము కలదు? కానీ ఆ నగలను ధరించుటచే కలుగు ఆనందము సుఖములను తల్లులే పొందెదరు.
ఇదే విధమున నీకు ఆత్మహితము లభించుటతో పాటు నా సుఖము కూడా వృద్ధి పొందుచూ ఉండును. కాని ఓ అర్జున, ఇక నీ అలంకారిక విషయములను పోనిమ్ము. ఇక నీ మనస్సును ఏకాగ్రమొనర్చుటకు సంబంధించిన విషయములను వినుము. ఓ అర్జున, నా రహస్య తత్వమును వినుము. ఈ వాక్కులందు స్వయముగా పరబ్రహ్మమే అక్షర రూపధారణమునర్చి నిన్ను ఆలింగనమునర్చుకొనుటకై వచ్చుచున్నాడు. అయినప్పటికీ ఓ అర్జున, నా వాస్తవికము నిశ్చితమగు జ్ఞానము నీకింతవరకునూ కలుగలేదు. నీకిచ్చట కనిపించడి నేనే ఈ సమస్త జగత్తునై ఉన్నాను. నమే విదుః సురగణాః ప్రభవం న మహర్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః. నా స్వరూప ప్రతిపాదన మొనర్చుటయందు వేదములు కూడా మౌనము వహించినవి. మనస్సు మరియు వాయువు కూడా అంతవరకు పోలేవు. రాత్రి కాకున్నప్పటికీ మరియు పగలు ఉన్నప్పటికీ సూర్యచంద్రులు నిస్తేజులైరి. తల్లి ఉదరమందుండెడి గర్భము మాతృ తారుణ్యమును చూడజాలని రీతిని ఏ దేవతలకును ఎన్నడునూ నన్ను గురించిన జ్ఞానము కలుగజాలదు. చేప అపారమగు సముద్రమును కొలువజాలని రీతిని లేదా దోమ లంఘించి ఆకాశమండలమును దాటజాలనటుల ఈ మహర్షుల జ్ఞానము కూడా నా స్వరూపమును చూడజాలదు. నేనెవరిని, ఎంత పెద్దవాడను, దేని నుండి ఉత్పన్నమైతిని మొదలగు ప్రశ్నలను నిర్ణయించుటలో ప్రజలు పెక్కు కల్పములను గడిపిరి. ఎంతమంది దేవతలు, మహర్షులు మరియు అన్య సమస్త భూతములు కలవో వాటన్నింటికి మూల కారణము నేనొకటయే ఇందుకు గల కారణము. కావున ఓ అర్జున, వారికి నా జ్ఞానము కలుగుట చాలా కష్టము. పల్లమునకు ప్రవహించుచున్న నీరు అందుకు విరుద్ధముగా పర్వతంపైకెక్కగలుగుచో, లేదా పైకి పెరుగుచున్న చెట్టు అందుకు మారు క్రిందికి పోయి దాని మొదలుతో కలియగలుగుచో, నా నుండి ఉత్పన్నమగు ఈ జగత్తు కూడా నన్ను తెలుసుకొనగలదు. వటవృక్షము నుంచి కారెడి జలముతో వటవృక్షమునంతనూ కప్పుటకు వీలగుచో, లేదా నీటి తరంగమున సముద్రమంతయు నింపివేయబడగలుగుచో, లేదా సూక్ష్మమగు మృత్తికా కణములందు ఈ భూమి అంతయు ఇమిడగలుగుచో, ఈ భూతకోటి మహర్షులు మరియు దేవతలు మొదలగు నా నుండి ఉత్పన్నమైన వారందరూ నన్ను తెలుసుకొనగలరు.